అడ్డగోలుగా ఓవర్లోడ్ ఇసుక లారీల వల్ల ప్రజలకు ప్రమాదాలు జరుగుతున్నాయని ఇసుక రీచ్ల్ని వెంటనే ఆపివేయాలని ప్రజలు ఆందోళన. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు కాసరాబాద్ గ్రామంలో టీవీఎస్ ఎక్సెల్ వాహనాన్ని ఢీకొట్టిన ఇసుక టిప్పర్ ఓవర్లోడ్తో లారీ ఎక్సెల్ వాహనాన్ని ఢీకొట్టిన ఘటనలో అదే గ్రామానికి చెందిన నలభై ఆరేళ్ల వ్యక్తికి తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలింపు. ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయని ఇసుక రీచ్ని నిలిపివేయాలని ధర్నా చేస్తున్న గ్రామ ప్రజలు.
మాకు న్యాయం జరగాలి.
ఈరోజు చాలా బాధాకరం. మా చందర్లపాడు మండలం కాసరబాద గ్రామంలో మా విలేజ్లో ఇసుక ర్యాంపు వల్ల ప్రజలు చాలా ఇబ్బందికరంగా మారింది. ఈరోజు స్కూల్ పిల్లల కాంచి పంట పొలాలు వేసుకునే రైతాంగం కూడా చేనికి వెళ్ళాలంటే ఈ లారీలు వచ్చి పోయే వెహికల్ వల్ల ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అన్యాయం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ గ్రామంలో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చెప్పింది ఒకటి, మేము అధికారంలో ఉన్నాం. నేను జనసేన మండల అధ్యక్షుడిగా నేను మాట్లాడుతా ఉన్నా. ఈరోజు మా గ్రామంలో ఉదయం ఆరు టు సాయంత్రం ఆరు వరకే రీచ్ పర్మిషన్ ఉంది. ఇది సిపి గారు ప్రభుత్వం మాకు చెప్పిన ఆర్డర్స్ ఇవి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది, ర్యాంపుల్లో పగలు రేత్రి తేడా లేకుండా యథావిచ్చ అంటే విచ్చలవిడిగా వాళ్ళు వ్యాపారం చేసుకుంటా ఈరోజు ప్రజల ప్రాణాలని చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఈరోజు మా కాసరబాద్ విలేజ్లో ఈరోజు ఆ ర్యాంపులో కూలి వాళ్ళకి ట్రాక్టర్తో డంప్ చేసి స్టాక్ యార్డ్లో పెట్టి ప్రజలకు న్యాయం చేస్తా అని చెప్పి ప్రభుత్వం మొన్న ఆర్డీఓ గారు, సబ్ కలెక్టర్ గారు వచ్చి మా గ్రామంలో చెప్పారు. ఆ వచ్చిన రూపాయిని మీ గ్రామానికి ప్రతి ఒక్క రూపాయి మీ గ్రామ అభివృద్ధికి అందిస్తామని చెప్పి ఈరోజు విచ్చలవిడిగా ఒక ఇరవై టన్నులకు బిల్లు కట్టుకొని అధికంగా నలభై టన్నులు యాభై టన్నులు లోడ్లు పోసుకుంటూ లోడ్లు పోసుకుంటూ ఒక స్లిప్ ఇరవై టన్నులు స్లిప్ ఇచ్చి ఈ ఓవర్ లోడ్లు పోసుకుంటూ ఈ సింగిల్ రోడ్డు పైన అధిక లోడ్లతో వెళ్తా ఉంటే రైతులు వెళ్ళి పంట పొలాలకు వెళ్ళి రావాలంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు మా గ్రామంలో నంద్యాల రామరెడ్డి గారు అనే రైతు ఇక్కడ నుంచి పొలానికి గడ్డి తీసుకురావడానికి వెళ్తా ఉంటే ఆ వెహికల్ ఆ లారీ కింద పడి సైడ్ లేక ఈ గ్రామ రోడ్డు ఎదురొచ్చే వాహనానికి సైడ్ ఇచ్చే మార్గంలో ఆ ఎక్సెల్ లబ్ధిదారులు కింద పడి ప్రాణాలు బాగా సైతం కాళ్ళు చేతులు ఇరిగిపోయే పరిస్థితికి వచ్చి ఈరోజు హాస్పిటల్ పాలయ్యారు. ఇది ఇట్లా జరుగుతూ ఉంటే రేపు మా గ్రామంలో ఇంకెన్నో పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి ఈ ర్యాంపుని మా విలేజ్కి వద్దయ్యా, మీరు ఇచ్చే రూపాయి మాకు అవసరం లేదు, మా గ్రామాన్ని మేము ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో మాకు తెలుసు, అంతేగాని మీరు ఎట్లా దొంగతనంగా మీరు విచ్చలవిడిగా ఎక్కడి నుంచో వచ్చి ఏటేటో వచ్చి మీ ఇష్టాచారంగా ఓవర్లోడ్లు పోసుకొని పోయి మా గ్రామ ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని నేను జనసేన మండల అధ్యక్షుడిగా కోరుకుంటా ఉన్నా.
ర్యాంపుకు సంబంధించిన బిల్లు కాక అదే మరి ఉత్తపల్లి పేరు మీదుగా కాసరబాద్ ఇసుక వెళ్తున్న బిల్లు ఇది. దీని మీద ఇరవైలు వాళ్ళు టన్నులు. ఇది మామూలుగా గవర్నమెంట్ లేక ఏదన్నా దొంగలు ర్యాంప్, దొంగల దోపిడీనా, దొంగల ర్యాంపే. ఊరికి అందింది వాళ్ళు దూరం రాసుకొని కూర్చోవటం. ఒకవేళ అంతేకాదండి, ఒకవేళ హైదరాబాద్ జనం ఏముందిరే కూర్చున్నారు, వెళ్తారులే ఇంటికి ఏదనుకోమాకండి.
ఉత్తిపల్లి పెట్టినోడు ఉత్తిపల్లి రాంపుకు బావ ఉత్తిపల్లి రాంపుకి ఎందుకు వచ్చిండు మరి? ఉత్తిపల్లి పెట్టడం మనూరు ఉసుకెత్తుకోవడం ఏంది అసలు? ఉత్తిపల్లి పేరు పెట్టినోడు ఉత్తిపల్లి రాంపుకు బావా, ఉత్తిపల్లి రాంప మనూరు రాంపేని
ఈ పర్ల వారం అయినా సరే ఉంటారు, ఇసుకంటారు. ఈ సంబంధించిన కార్లు ఎవరైనా సరే ఇక్కడికి రావాలి.
మనూరు పెట్టుకుంటూ ఉత్తిపల్లి రాంపు పేరు ఎందుకు?
ఏం పని చేసుకునే వాళ్ళు ఇళ్ళకి పోతారు అనుకోమాకండి. దయచేసి మరి వానరు
మాకు మాకొద్దు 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 మాకు చల ర్యాంపులు, చల ర్యాంపులు మాకొద్దు మాకొద్దు.
మాది కాసరబాద చందర్లపాడు గ్రామం. అతను గడ్డికి వెళ్తాడు, లారీ బెర్రుగా పోసుకున్నాడు. అతను అనేది మరి ఎట్ట గుద్దిండో ఏమో మాకైతే తెలియదు. కాలైతే పూర్తిగా పోయింది. దానికి సంబంధించిన వాళ్ళు ఎవరో మరి మాకు ఇక్కడికి వచ్చి సమాచారం చేసిందా మేమైతే పోనీము, రాము, పోనీయము. అది
మాకు ఈ ఊరికి ర్యాంపే అవసరం లేదు.
ర్యాంప్ అవసరం లేదు మాకు, ర్యాంపు వద్దు. ఏమో ఈ ర్యాంపు వల్ల మేము బాగుపడింది ఏమీ లేదు.
ఈ ర్యాంపు నుంచి మా ఊరు నష్టమైపోతుంది.
ఇవాళ ఈ మనిషి అయితే రేపు ఇంకో మనిషి అయితే దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు? ఇంతవరకు జరిగింది పదకొండున్నర పన్నెండింటికి. ఇంతవని కూడా ఒక్కడ రాలే ఇంతవరకు ఇక్కడికి. ర్యాంప్ వాళ్ళు రావాలి, లారీ అయినా రావాలి, మాకు సమాధానం చెప్పాలి.
ఎంఆర్ఓ అధికారులు
ఇంతవరకు ఎంఆర్ఓ అనేవాడు కానీ ఎవరైనా మాకు ఇక్కడ సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. పొద్దున్న పన్నెండింటికి జరిగింది ఇక్కడ మాకు. ఇంతవరకు పలకరించిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు, సమాధానం లేదు. అదే విషయం మీకు జరిగితే మీరేం చేస్తారు? ఊరుకుంటారా?
ఉసుకోలు రావాలా ముందు, ఉసుక ఉసుకోలు రావాలా ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆయన పరిస్థితి ఏంది రేపు?